Audio Jungle.
Tirupati జిల్లా కోట మండలం షాదీ మంజుల్ కళ్యాణ మండపంలో జాయింట్ యాక్షన్ సెల్ ఆధ్వర్యంలో విలేకరులు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా కోట మండల print and electronic media association నూతన కమిటీని ఎన్నుకున్నారు.
సమాజానికి ఎప్పటి నుంచో సేవ చేస్తున్న, సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ పిలువబడుతున్న జర్నలిస్టులపై కూడా సోషల్ మీడియాలో వ్యక్తిగత విషయాలు తీసుకువచ్చి పెట్టడం, వాళ్ళని అగౌరవ వాళ్ళని గౌరవాన్ని తగ్గించుతూ పోస్టులు చేయడం జరుగుతుంది. దీంతో ఏంటంటే విలేకరుల మనోభావాలు పూర్తిగా తగ్గిపోయే పరిస్థితి ఏర్పడింది. దానివల్ల ఈ మధ్య గూడూరులో కూడా కొంతమంది ఫేక్ విలేకరులు గూడూరు విలేకరుల మీద, సీనియర్ విలేకరుల మీద ఫాల్స్ కేసు పెట్టి నమోదు చేయించారు. దీని మీద అప్పుడు విలేకరులు బాధపడ్డారు, మాకెవరు మమ్మల్ని పట్టించుకునేది ఎవరు అని దూరంలో ఉన్నప్పుడు మేమందరం కూడా గూడూరులో అందరం కూడా మాట్లాడుకొని ఈరోజు ఐదు మంది విలేకరులు జరిగింది, రేపు ఫ్యూచర్లో ఇంక పది మంది విలేకరుల మీద దాడులు జరుగుతాయి, ఆ తర్వాత మళ్ళీ ఇంక ప్రతి మండలంలో విలేకరుల దాడులు జరుగుతాయి, వాళ్ళ మీద కేసులు నమోదవుతాయి. ఈ విధంగా నమోదైనప్పుడు సమాజంలో ఫోర్త్ ఎస్టేజ్గా పిలువబడుతున్న మనకు రక్షణ లేకపోతే మనం మన మన మనుగడ ఉందని, అందుకని మనందరం కూర్చొని మాట్లాడుకోవాలని చెప్పి ఆ రోజు మేమందరం కూడా గూడూరులో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా కూర్చొని చర్చించుకోవడం జరిగింది. వెను వెంటనే.
అన్యాయంగా బలైపోయినటువంటి సీనియర్లు జర్నలిస్టులు ఉన్నారు. అందుకోసమే కుటుంబ నేపథ్యంలో కూడా ఈ మధ్య కొత్తగా మన గూడూరు జర్నలిస్టులు అందరం కలిసి ఎవరైనా బర్త్డేలు జరిపితే ఇళ్లలో కాకుండా హాస్పిటల్లో పేదలకు ఏదన్నా ఇవ్వడం లేదంటే ఇలాంటి కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. అంతేకాకుండా మండలాల్లో ఉన్నటువంటి పది మంది కూడా ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతాం. నా మీద వచ్చింది, ఆ బాబన్న మీద కదా వచ్చింది అనుకుని వెళ్ళిపోతాం, రేపు మనకు రావచ్చు. కాబట్టి ఆ నేపథ్యంలో మనందరం కూడా ఐక్యంగా పనిచేద్దాం. మన మండలాల్లో ఉన్నటువంటి సమస్యల మీదతో పాటు సంక్షేమ అభివృద్ధికి కూడా ఈ యూనియన్ పనిచేస్తుంది అనుకుంటున్నాం. ఈ నేపథ్యంలోనే మన కోట మండలంలో ఉన్నటువంటి ఇరవై రెండు మందో ఇరవై మూడు మందో అందరూ కూడా ఐక్యంగా సీనియర్లు మరి జూనియర్లు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ కలిసి కూడా ఒక మంచి కమిటీని, అంటే చురుగ్గా పాల్గొనేటటువంటి కమిటీని ఎన్నుకోండి.
ఆ కమిటీని మేమందరం ఎవరో ఎన్నుకునేది కాదు, మీ ఇరవై ఒక్క మంది మాట్లాడుకొని ఆ కమిటీని ప్రకటిస్తే ఆ కమిటీ ద్వారా, ఎందుకంటే ఒక మండలంలో జరిగింది, గూడూరు నుంచి వచ్చేటటువంటి ఒక ముప్పై మందో, ఈ మండలాల నుంచి వచ్చేటటువంటి ఒక పది మందో, ఈ విధంగా ఒక యాభై మందిగా ఒక మండలంలో అజిటేషన్ చేస్తే స్పందన అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. అది పత్రికల పరంగా తీసుకోండి, ఎలక్ట్రానిక్ మీడియా పరంగా తీసుకోండి, ఐక్యంగా పనిచేద్దాం అనేది ఈ కమిటీ ద్వారా మనం మేలు పొందుతాం అనేది నా సూచన. Thank you.
సమాజానికి ఒక సందేశం ఇచ్చి సమాజాన్ని మంచి మార్గంలో ఉండాలని ఆశిస్తూ ఆ దిశగా వార్తలు రాసే మనం మనం కూడా కొంత స్వీయ నియంత్రణతో మన పట్ల, మన జర్నలిస్టుల పట్ల మనం కూడా ఈర్ష్యాద్వేషాలు లేకుండా గౌరవమైనటువంటి భావనతో ఐక్యతగా ముందుకు సాగేదానికి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క పోటీ వాతావరణంలో అనారోగ్యకరమైన పోటీ ఏర్పడిపోయింది. సోషల్ మీడియా కొత్త పుంతలు తొక్కుతూ ఉంది. సోషల్ మీడియాలో ఈరోజు ఒక నిబద్ధత, నిజాయితీ కలిగినటువంటి విలేకరి ఏదైనా వార్త రాస్తే ఆ విలేకరి మీద ఆయన వార్త రాసిన ఒక అరగంటలోనే ఆ పేపర్ కటింగ్ కిందనే ఆయన యొక్క లోపాలని సమాజానికి తెలియజేసేటట్టుగా వాళ్ళ యొక్క మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా పోస్టింగులు పెట్టడం, ఇట్లా రకరకాల పరిణామాలు ఈరోజు జర్నలిజంలో మనం చూస్తున్నాం. గతంలో అనేక యూనియన్లు ఇప్పుడు మీడియా సంస్థలు ఎలాగైతే పుట్టగొడుగుల్లాగా వస్తున్నాయో అదేవిధంగా యూనియన్లు కూడా వస్తున్నాయి, కొంతకాలం పనిచేస్తున్నాయి, కొంతకాలం తర్వాత నిర్వీర్యమవుతున్నాయి, మళ్ళీ కొత్త యూనియన్లు అనేటివి వస్తున్నాయి. అయితే వాటిని మనం తప్పుపట్టాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి సందర్భంలోనూ ప్రతి సమయంలోనూ యూనియన్లు అనేటివి అట్లా కొనసాగుతూ ఉండడం కూడా ఒక అవసరం జర్నలిస్టులకి ఉంది. గతంలో మన ప్రసాద్ అన్నకి వార్తలో పనిచేస్తున్న సందర్భంలో ఉప్పల్ లక్ష్మణ్ గారు జాప్ అసోసియేషన్ ఏర్పాటు చేసి కోట మండలంలో రాష్ట్ర స్థాయి సదస్సు కూడా వాళ్ళు ఇక్కడ నిర్వహించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తున్నాం, అనేక సంఘాలు వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి, చాలా సంఘాలు ఉన్నాయి. కొన్ని వాళ్ళ యొక్క పరిధిలో కొంతవరకు మేలు చేసేటువంటి కార్యక్రమాలు చేస్తున్నాయి. అయితే ఈ మధ్యకాలంలో జరిగిన పరిణామాలను చూసినప్పుడు ఒక జిల్లా అసోసియేషన్కి, ఒక ప్రముఖ పెద్ద యూనియన్కి సంబంధించిన జిల్లా అసోసియేషన్ అధ్యక్షుడు ఒక పత్రికకి స్టాఫ్ రిపోర్టర్గా ఉన్నారు. ఆయన ఒక సంఘానికి, బలమైన సంఘానికి జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. జర్నలిస్టులకి సమస్య వచ్చింది, ఇట్లా మీ వైపు నుంచి సహకరించకపోయినా పర్లేదు, ఆ జర్నలిస్ట్కి వృత్తి భద్రత కల్పించండి అని అడిగినప్పుడు అవి ఆర్థికపరమైన విషయాలు సోదరా, మనం దాంట్లో సహాయం చేయలేము, వాళ్ళు వాళ్ళ యొక్క నిజాయితీని నిరూపించుకొని బయట వస్తేనే మనం వాళ్ళకి మళ్ళీ తిరిగి స్థానం కల్పించగలమని చెప్పి చెప్పారు. మరి ఒక జర్నలిస్టుకి వృత్తిపరంగా సమస్య ఎదురైనప్పుడు ఆ వృత్తిపరమైన సమస్యలో ఆయన సంస్థాగతంగా కూడా చెడ్డ పేరు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు కాపాడలేని అసోసియేషన్స్ మరి ఏ ఉద్దేశంతో అప్పుడప్పుడు మనకి కార్యక్రమాలు ఇచ్చి కార్యాచరణ ఇచ్చి మీరు మీ మండల స్థాయిలో చేయండి, మీ యొక్క డివిజన్ స్థాయిలో చేయండి అని చెప్పి మనల్ని వాడుకుంటూ ఉంటారు. అందుకే అనేక సంఘాలను ఒక సంఘం వ్యక్తితో పోతే, ఒక సంఘ నాయకుడితో పోతే ఇంకొక సంఘ నాయకుడికి బాధ. మనకు సమస్య వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని వెనక చేరి ఎలా పెద్ద చేయాలని ఉంటారు. అట్లా కాకుండా అన్ని సంఘాలతో బాగుంటాం, అన్ని సంఘాలతో సమన్వయంగా ఉంటాం. మనం గూడూరు డివిజన్ పరిధిలో ప్రతి మండలంలో కూడా అందరం ఐకమత్యంగా మన బలాన్ని నిరూపించుకుంటూ ముందుకు సాగుతూ మనకి వృత్తిపరంగా ఎదురయ్యేటువంటి సమస్యల్ని ఎదుర్కొనేందుకు సుశిక్షితులమై ముందుకు సాగుదాం. అదేవిధంగా ఇప్పుడు కొత్త పాత అనేటువంటి తారతమ్యాలు, కొత్త పాతల్లో పాత వారిని కేవలం వాళ్ళకున్నటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్తో మనం క్రాస్ చేయడం కాదు. ఇందాక మస్తానన్న గారు చెప్పినట్టుగా మనం రాసే వార్తలో సత్తా ఉంటే పాత కొత్త అక్రిడేషన్ ఉందా లేదా అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం కాదు. మనం రాసేటువంటి వార్తల్లో సత్తా ఉండాలి. మనం జర్నలిస్ట్గా ఒక నాయకుడికో ఒక అధికారికో దగ్గరయ్యేటువంటి క్రమంలో మనం కూడా కొన్ని నైతిక విలువలు పాటిస్తూ దగ్గరై మన పనులు మనం చేసుకుంటే ఇబ్బంది లేదు. ఈ మధ్యకాలంలో అధికారుల్లో కూడా ఒక తీరు మనం గమనిస్తే ఒకరికి రెండు స్థలాలు ఎందుకు ఇచ్చేవా అనేదానికన్నా కూడా నాకు స్థలం ఇవ్వాయంటే స్పందిస్తున్నాను. మొదటి అంశానికి అది ఎందుకులేండి, రెండో విషయం చూడండి అంటారు. కాబట్టి ముఖ్యంగా ముందు మన సంక్షేమానికే ప్రాధాన్యత ఇద్దాం. వా ఒకరు ప్రశ్నించేటట్టుగా మనం కూడా ఎక్కువ లబ్ధి పొందాలని ఆశించొద్దు, ఎక్కువ లబ్ధి పొందిన వాళ్ళని మనం ప్రశ్నించొద్దు. ఒక ఆదర్శంగా ఉండాల్సినటువంటి వృత్తిలో ఉన్నాం కాబట్టి మనం కూడా స్వీయ నియంత్రణతో ముందుకు సాగాలని చెప్పి నేను అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టులకి అమలు చేస్తున్నటువంటి సంక్షేమ సంక్షేమ కార్యక్రమాలు చూస్తే చాలా తక్కువే, రెండు మూడే. ఒకటి అక్రిడేషను, అక్రిడేషన్ ద్వారా వచ్చే బస్ పాస్ సౌకర్యం, తర్వాత హెల్త్ కార్డు. చాలా దగ్గర చూస్తే ఆ హెల్త్ కార్డు కట్టే పన్నెండు వందల యాభై రూపాయలకు కూడా మనం వాళ్ళు ఇచ్చిన గడువుకు ఆరు నెలలు అవస్థలు పడాల్సిన పరిస్థితి చాలామందిలో ఉంది. అంటే ఇక్కడ ఆర్థికంగా మనం చాలా వెనకబడి ఉన్నాం. ఏ వృత్తి వ్యాపారం చేసుకోలేము, ఈ వృత్తినే నమ్ముకొని ఉన్నాము, ఈ వృత్తిలోనే కొనసాగాలి, ఇది ఒక వ్యాపకం అయిపోయింది, ఇది ఒక వ్యసనం అయిపోయింది, దీంట్లో కొనసాగుతూనే మళ్ళీ కుటుంబాన్ని పోషించుకోవాలా. కాబట్టి వీలైనంత వరకు అందరూ కూడా ప్రత్యామ్నాయ వ్యాపారాలు, ప్రత్యామ్నాయ వృత్తి కూడా ఉంటూ దీన్ని ఒక పార్ట్ టైం జాబ్గానే భావించి ముందుకు పోయినప్పుడే మనం కుటుంబాలకు కూడా న్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పి నా యొక్క స్వీయ అనుభవంలో నేను ఇది అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఆ హెల్త్ కార్డుల విషయంలోనైతే ఏమి, అక్రిడేషన్స్ విషయంలో కూడా ఆ ఒక్క కార్డు ఇచ్చేదానికి ప్రభుత్వాలు అనేక అగ్ని పరీక్షలు పెట్టే పరిస్థితి ఏర్పడిపోయింది. ఇంతకుముందు మండలంలో అరవై కార్డులు వచ్చేటివి ప్రధాన పత్రికలకి ఈరోజు పదిహేడు పన్నెండు అట్లా ఇచ్చే పరిస్థితి. కాబట్టి అక్రిడేషన్ అనేది ప్రామాణికంగా కాకుండా వృత్తి నైపుణ్యాన్ని మనం పెంచుకొని అవసరమైతే మన జేఏసీ ద్వారా కూడా కొత్తగా వచ్చినటువంటి జర్నలిజంలో వచ్చినటువంటి జర్నలిస్ట్ సోదరులకు కూడా వృత్తి నైపుణ్య శిక్షణ కూడా ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా గూడూరు డివిజన్ స్థాయిలో మేము అక్కడ అందుబాటులో ఉంటాం కాబట్టి ఏ సమస్య వచ్చినా కూడా మీరు ఒకరో ఇద్దరు వచ్చినా కూడా మేము అక్కడ ఎక్కువ మందిగా మీతో కూడా గ్యాదర్ అయ్యి అధికారులను కలవాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా మా వంతు సహకారం ఉంటుంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రెండు వేల పదహారవ సంవత్సరంలో జీవో నెంబర్ ఎయిటీ ఫోర్ అని చెప్పి ఒకటి అమలు చేశారు. దాని యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే జర్నలిస్టుల మీద దాడులు, వేధింపులు జరిగినప్పుడు ఆ యొక్క జీవో ప్రకారం జిల్లా స్థాయిలో కొన్ని ప్రధానమైనటువంటి యూనియన్ సభ్యులు, జిల్లా పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా కమిటీ సభ్యులుగా ఉండి జర్నలిస్టుల మీద కేసులు వచ్చినప్పుడు వాటిని విచారించేదానికి కానీ తదుపరి చర్యలు తీసుకోవడానికి కానీ ఆ యొక్క నిర్దేశించిన జీవోలోని అంశాల ప్రకారం ఒక సమావేశాన్ని నిర్వహించినప్పుడు ఆ సమావేశంలో చర్చించిన మేరకే వాటన్నిటి మీద కూడా ముందుకు పోయి చర్యలు తీసుకునేవాళ్ళు. ఆ యొక్క జీవో తిరిగి అమలు చేసుకునేట్టుగా మనందరం కూడా ఉద్యమించి ఇలాంటి సమావేశాల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం ద్వారా మనకి వృత్తిపరంగా కొంత రక్షణ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
హలో. ఒక్క నిమిషం మళ్ళీ ఫోన్ చేస్తాను. వస్తున్నా ఇంటి దగ్గర.
మీకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ఈర్ష్యా ద్వేషాలు అనేది ప్రతి దగ్గర ఉన్నాయి.
ఒక్క నిమిషం.
ఇక్కడ కోట కాదు, గూడూరు కాదు, జిల్లా కాదు, రాష్ట్రం కాదు. అసలు మన మీద ఒక ఆరోపణ వస్తే ముందు దాన్ని వైరల్ చేసేది మన మిత్రులే. కాబట్టి ఈర్ష్యా ద్వేషాలు పక్కన పెడదాం. ఉండేది కొంతకాలమే. మనం మనం ఒక ఆదర్శవంతమైన జర్నలిస్ట్గా అందరిలో కూడా గుర్తింపు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఈ వృత్తిలోకి వచ్చిన తర్వాత ఈ వృత్తి విలువలకి కట్టుబడి పనిచేయాలి. రకరకాల వృత్తుల్లో ఉండి ఈ వృత్తితో ఏమాత్రం సంబంధం లేకుండా జర్నలిజంలో అసలు ప్రమేయం లేని వాళ్ళు కూడా వచ్చారు.
హలో. వంశీ వస్తున్నాడా?
అయితే వచ్చిన తర్వాత ఈ యొక్క జర్నలిజం నేపథ్యాన్ని తెలుసుకోవాలి, ఈ యొక్క జర్నలిజం గౌరవాన్ని తెలుసుకోవాలి.
క్యాన్సర్ తీసుకోవడానికి నేను మీటింగ్లో ఉన్నా.
ఆ దిశగా కొంత జర్నలిజం మూలాలను కూడా తెలుసుకొని జర్నలిస్ట్గా మనం ఎలా ఉండాలి, గతంలో మనం ఉన్న వృత్తి వ్యాపారాలు ఎలాంటివి అనేటివి కూడా కొంత బేరీజు వేసుకొని పోవడం ద్వారా సాటి జర్నలిస్టుని మనం డిస్టర్బ్ చేసుకునేటువంటి పరిస్థితి ఉండదని చెప్పి తెలియజేస్తున్నా.
ఫోన్ చేస్తాను. డబ్బులు వచ్చింది.
ఇక్కడ మనం జేఏసీగా ఏర్పడటం ద్వారా మన మధ్య సహజంగా ఎప్పుడు ఇమడలేని ఒకరిద్దరు కూడా ఎంతకాలమైనా ఇంకా ఇమడలేనటువంటి పరిస్థితులు కూడా కొంతమంది మధ్య ఉంటాయి.
ఫోన్ చేస్తాను.
అలాంటి వ్యక్తులు కూడా జేఏసీ ప్రతినిధుల సమన్వయంతో మీరు చెప్పగలిగినటువంటి సందేశాన్ని జరుగుతున్నటువంటి పరిస్థితికి ఇట్లా చేస్తే బాగుంటుంది, లేదు ఫలానా మన జర్నలిస్ట్ సోదరుడే మనల్ని డిస్టర్బ్ చేస్తున్నాడు, అతనితో ఒకసారి మాట్లాడితే బాగుంటుంది అనేటువంటి సందర్భాలు వచ్చినప్పుడు మీరు ఒకరికొకరికి సరైన సమన్వయం లేకపోయినా ఈ జేఏసీ సమన్వయంతో అలాంటివన్నీ కూడా సరి చేసుకొని బయట వ్యక్తులకి సమాజానికి మన పట్ల చిన్నచూపు లేకుండా ముందుకెళ్దామని చెప్పి మీ అందరి సహకారం ఎల్లవేళలా ఉంటుందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
స్కూల్లో నాగమ్మ ఉన్నారు, వస్తా ఉందా?
చెప్పాల్సిన విషయాలన్నీ మిత్రులందరూ ఆల్రెడీ చెప్పేశారు. ముందుగా కోట మండల print and electronic media association ఏర్పాటుకు మీరందరూ ముందుకు వచ్చినందుకు మీ అందరికీ మా డివిజన్ తరఫున ధన్యవాదాలు. సమాజంలో ప్రజలకు, అధికారులకు, ప్రజలకు, ప్రభుత్వానికి వారధులుగా ఉంటూ ఎన్నో ఒడిదుడుకులున్నా ఎదుర్కొంటూ ఎండనక వాననక కష్టపడుతూ వార్తలు రాస్తూ మా జీవన సరళి కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటున్నాము. ఒకవైపు ప్రభుత్వాలు అయితేనేమి, అలాగే పాలకులు అయితేనేమి, అధికారులు అయితేనేమి ఎవరు కూడా మా గురించి పెద్దగా పట్టించుకునే దాఖలాలు అయితే లేవు. విలేకరులకి చాలా సమస్యలు ఉన్నాయి. ఇళ్ల సమస్యలు, హెల్త్ సమస్యలు, అలాగే ఆర్థికపరమైన సమస్యలు, చాలా సమస్యలు ఉన్నాయి. అలాగే వ్యక్తిగత సమస్యలు, ఇవన్నీ సమస్యలు. అలాగే ఇటీవల కాలంలో ఎవరైతే సమాజంలో నిజాయితీగా, నిర్భయంగా, ధైర్యంగా ఎవరైతే వార్తలు రాస్తుంటారో వాళ్ళ మీద దాడులు ఎక్కువైపోయినాయి. అది సామాజికమైనా కానీ, శారీరకపరమైన కానీ, ఇంకా మానసిక దా దాడులైనా కానీ ఆ విధమైన దాడులు ఇటీవల కాలంలో ఎక్కువైపోయినాయి. గూడూరులో కూడా మా మీద ఒక ఐదు మంది మీద కేసులు కూడా కట్టించిన పరిస్థితి. ఇవన్నీ అక్రమ కేసులు పెట్టిస్తూ ఎవరైతే నిజాయితీగా వార్తలు రాస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టించడం జరుగుతుంది. ఇలాంటివన్నీ ఎదుర్కొనేందుకు మేము జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేశాము. ఆ జాయింట్ యాక్షన్ కమిటీకి కూడా అఫిలియేటెడ్గా ఒక లీగల్ సెల్, జిల్లాలోనే పేరుగాంచినటువంటి ప్రముఖ క్రిమినల్ లాయరు ఉపేంద్ర గారి సహకారంతో లీగల్ సెల్ ఏర్పాటు చేశాము. ఇవన్నీ ఎందుకంటే విలేకరులకి ఒక ఆత్మస్థైర్యం, ఒక ధైర్యం ఇచ్చేదానికోసమే ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం. ముందుగా మేము డివిజన్ వ్యాప్తంగా అన్ని మండలాల్లో ఇలాంటి అసోసియేషన్లు ఏర్పాటు చేసి దానికి అనుసంధానంగా గూడూరు డివిజన్లో అసోసియేషన్ను అందరి హక్కుల్ని అలాగే మొత్తం చేసేదానికోసం ప్రతి మండలంలో ఏర్పాటు చేస్తున్నాం. ముందుగా మనుబోలు మండలంలో ఒక పదిహేను మందితో ఏర్పాటు చేశాం. ఇక్కడ రెండు ఇక్కడ కోట మండలంలో ఏర్పాటు చేస్తున్నాము. అలాగే డివిజన్ వ్యాప్తంగా ఏర్పాటు చేసి చివరికి ఒక నెల రోజుల లోపల డివిజన్ కేంద్రంలో కూడా ఈ విధంగా కమిటీ ఏర్పాటు చేసి ముందుకెళ్తాము. ముఖ్యంగా మేము గూడూరు డివిజన్ గూడూరు కమిటీ ఏర్పాటు చేసినప్పుడు మేమేం చేసామంటే సరఫ్ ఆలోచనతో ఒక హెల్త్ స్కీమ్, వన్ ఇయర్కి హెల్త్ స్కీము, ప్రమాద బీమా పది లక్షలు, ఒక దానికి ఏంటంటే ఒక ఎనిమిది వందల రూపాయలు కట్టి ప్రతి విలేకరికి మనమే ఒక ముప్పై మందికి ప్రింట్ మీడియా వాళ్ళకి కట్టి హెల్త్ స్కీమ్ ప్రమాద బీమా సౌకర్యం కల్పించాం. ఈ డివిజన్ కమిటీ సమావేశం మొత్తం ఎప్పుడైతే జరుగుతుందో ఆ రోజు మళ్ళీ అందరికీ ఏ ఏ మండలంలో ఆ మండలాల వాళ్ళు రెడీ చేసుకొని, మీరు పదిహేను మంది ఉన్నా ఇరవై మంది ఉన్నా మీకు ఒక దాఖలు రెడీ చేసుకొని ఆ పదిహేను మందికి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అవుద్ది సంవత్సరానికి. ఆ ప్రమాద బీమాకు సంబంధించినటువంటి మొత్తం కలెక్ట్ చేసుకొని డివిజన్ కేంద్రానికి వచ్చినప్పుడు అందరూ వచ్చితే ఒకేసారిగా మూకుమ్మడిగా ఆ డివిజన్ కేంద్రంలో మీటింగ్ అయిన తర్వాత పోస్టల్ ఆఫీస్ వాళ్ళని కూడా అక్కడికే పిలిపించి అక్కడే చేయిస్తే బాగుంటుంది. అందరికీ డివిజన్లో ఉండే మూడు వందల మంది ఉన్నారు, నాలుగు వందల మంది ఉన్నారు, ఆయా మండలాల్లో వాళ్ళు సెట్ చేసుకుని వస్తే మనం ఒకే రోజు అక్కడ చేయించేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఏ కావాలో అది తీసుకొని చేస్తే మనం ఒక సంవత్సరం ప్రమాద బీమా కూడా కట్టుకునేదానికి బాగుంటుంది అనమాట.
ఇది కూడా ఆలోచించాలని చెప్పేసి మీ అందరికి చెప్తున్నాను. ఈ అవకాశం ఇప్పుడే అందరూ మాట్లాడేశారు. విద్వేషాలు వివాదాలు అవన్నీ ఉంటే తొలగించుకొని అందరూ ఒక కుటుంబంగా ఉండండి. అది చాలా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అత్యంత అవస అవసరం. అది మనకు చాలా ఉంటాయి. ఒక కుటుంబంలోనే ఐదు మంది ఉంటే ఐదు వేలు ఉన్నా మనకి సక్రమంగా ఉండవు. కానీ మనం ఏంటంటే ఒక కుటుంబంగా ఉండి ముందుకెళ్తే మన సమస్యలు మన హక్కులు అన్నీ మేము సాధించుకునేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి మల్లికి, అలాగే కోట మండల ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ ఈ సభా వేదికగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అనైక్యంగా ఐక్యత లేకుండా ఉన్నది చాలా బాధాకరం.
అక్కడ పైన తాళాలు ఉన్నాయి, ఆ సిలిండర్ పెట్టేస్తావని లేకపోతే
ఇంక నుంచి ఆ థాట్స్ ఉంటే తీసేసేసేయండి. ఇంకోటి, ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో గ్రూప్ సిద్ధం చేసుకుంటారు.
డబ్బులు వస్తున్నారు, వాళ్ళు అన్న వస్తా ఉన్నారు, నడుచుకుంటూ వస్తున్నారు వాళ్ళు. వచ్చేసి ఉంటారు దగ్గరికి.
గ్రూపుల్లో ఏంటంటే ఇప్పుడు లీగల్ సెల్ పెట్టున్నాం. లీగల్ సెల్ ఉద్దేశం ఏంటంటే గ్రూపుల్లో అంటే మనము మనమే మనం నిజంగా మనం అంటే గ్రూప్ అడ్మిన్ కావచ్చు, గ్రూప్లో సభ్యులు కావచ్చు, ఎవరైనా ఒక వ్యక్తి మీద అసత్య ఆరోపణలు చేసినప్పుడు ఆ వ్యక్తి లీగల్ ఇంకొక లాయర్ పెట్టుకొని మన నోటీసులు పంపిస్తే అడ్మిన్ కూడా బాధ్యత అవుతాడు.
వాళ్ళు వచ్చారు దగ్గరకు వచ్చేసి.
ఒకటి అది చాలా దూరం తీసుకెళ్తుంది. అందువల్ల గ్రూప్ అడ్మిన్లు అలర్ట్గా ఉండి ఎవరైతే కామెంట్స్ పెడుతున్నా, వ్యక్తిగత విమర్శలు పెడుతున్నా వాళ్ళంటే రిమూవ్ చేసేసింది. కోట సునీల్ గారు ఆయన అడ్వకేటు, ఆయన కూడా మొన్న జేఏసీ సభలో అదే చెప్పాడు. దయచేసి మేము సమాజం ఎందుకు దూరం అయినామంటే, సమాజంలో మేము ఏమైనా సమస్య వస్తే కోవిడ్లో కావచ్చు, ఏ పరిస్థితులు వచ్చినా కూడా, ప్రకృతి విపత్తులు జరిగినా కూడా మేము లక్షలు ఖర్చు పెట్టి ప్రజలు సేవ చేస్తున్న వాళ్ళమే. మా మీద సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసినప్పుడు గ్రూప్ అడ్మిన్లు ఎందుకు కాముకున్నారు, మీరు ఎవరు చెల్లించిపోయే లోపలే మేము కూడా సమాజాన్ని సేవ చేయలేక గమ్యం గెలిపినాము. ఈరోజు మీ ఫోటోలు ముందుకు వచ్చేసేసి సార్ అలా జరగవు, ముందుకు రాండి సార్, మీరు అటు సమాధానం అవసరం అని చెప్తారు. ఈరోజు వచ్చాము మేము బయటికి. మీరేం చేయాలంటే ఎవరి మీద సరే గ్రూప్ అడ్మిన్ అలర్ట్ అయ్యి వెంటనే రిమూవ్ చేసేసేయండి. గ్రూప్ అడ్మిన్ రిమూవ్ చేసేసేయండి. అవతల వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు పెట్టుకున్నారు కదా అని చెప్పేసి చోద్యం చేయకండి. ఎందుకంటే అడ్మిన్లు ఖచ్చితంగా బాధ్యత అవుతాడు. రేపు లీగల్ సెల్ పోయినప్పుడు ఖచ్చితంగా కోర్టులో డిపార్ట్మెంట్ షూట్ పది లక్షలు రాస్తారో ఇరవై లక్షలు రాస్తారో తెలియదు, ఖచ్చితంగా కోర్టు తిరగాల. ఇవన్నీ ఆధారాలు, ఇవన్నీ స్క్రీన్ షాట్ పెట్టుకున్న తర్వాత కోర్టు ఖచ్చితంగా కేసు నమోదు చేయి. పోలీసు వాళ్ళు ఇది సోషల్ మీడియా మేము కేసు నమోదు చేయలేమని చెప్పి అన్నా కూడా ఈరోజు సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులకి నాన్ బెయిల్ వారెంట్ కట్టించాం. కేదాసి మీద రెండు రోజుల్లో అతను.